కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరన్నర కావస్తున్నా ఇప్పటికీ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది అని, నిరంతరం ప్రజల ఆరోగ్యం కోసం పరితపించే మున్సిపల్ కార్మికుల జీవితాలతో చెలగాటం ఆడొద్దు అని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు విమర్శించారు. రాజమహేంద్రవరం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద నవంబర్ మూడున రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మున్సిపల్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయాలి అని కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. అంతకుముందు దేవిచౌక్ నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు నిరసన ప్రదర్శన నిర్వహించారు. దారి పొడవునా సమస్యలు పరిష్కరించాలి అని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు రెడ్డి రమణ, ప్రధాన కార్యదర్శి అల్లం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు డి దుర్గమ్మ, కాకే శారద, పోలమ్మ, గిరి, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మున్సిపల్ వర్కర్లు ఆప్టస్ అండ్ పర్మనెంట్ ట్రైసైకిల్ శానిటేషను ఎవరున్నా సరే వాళ్ళందరూ కూడా ఈ నెల మూడో తేదీ నవంబర్ మూడో తేదీ నుంచి సమ్మెకి వెళ్ళబోతున్నారు. ఈ సమ్మె ప్రధాన ఉద్దేశం ఆనాడు గత సమ్మె కాలంలో జరిగిన ఒప్పందాలు ఎప్పటికీ అమలు చేయలేదు. ప్రభుత్వం ఇస్తున్న ఇన్సూరెన్స్ ఇంకా ఇవ్వలేదు. ముఖ్యంగా నాలుగు సంవత్సరాలుగా ఎవరైతే భర్త చనిపోయి వాళ్ళ వారసత్వాలకు ఉద్యోగాలు ఇవ్వాలో ఆ ఉద్యోగాలు ఇప్పటికే కాళ్ళు అరిగిపోయేలాగా తిరుగుతున్నా ఇవ్వలేదు. మున్సిపల్ అధికారులు దీపావళిలోగా మీ సంతకం అయిపోతుంది, మీ తారజోలు కాల్చుకోమని చెప్పారు.